యూట్యూబ్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాము ఇద్దరం కలిసి. సో ఈవెంట్ ఎలా జరుగుతుంది, ఎవరెవరు వస్తున్నారు, ఎవరిని మీట్ అవుతున్నాము, ఎలా ఉంది ఏంటనేది బ్లాగ్ అంతా కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా రెండు మనం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, వీడియోని అయితే ఫస్ట్గా లైక్ చేయండి.
Subscribe to Sangeetha.
ఎంత సింపుల్గా నేసినది.
Bye bye. Bye bye
bye bye తల్లి. Bye
bye Nagi గారు. మా ఆయన కొంచెం జాగ్రత్త. బాయ్.
సో స్టార్ట్ అయిపోయామండి ఈవెంట్కి అయితే వెళ్ళిపోతున్నాము. నేను సంగీత ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఇంకొక యూట్యూబర్ యాడ్ అవుతారనమాట. ఎవరు ఏంటనేది తను యాడ్ అయిన తర్వాత చెప్తాను నేను. సో చూస్తూ ఉండండి. ఎలా ఉంది నా లుక్, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొంచెం ధైర్యం చేస్తాను మేకప్ చేయించుకోవడానికి కానివ్వండి, ఏదైనా తగ్గినా పెరిగినా అవి కవర్ చేసుకోవడానికి. చలో హాయ్ చెప్పేసేయండి. ఇంకా వచ్చేసిందండి, జాయిన్ అయిపోయింది తను కూడా. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం ఈవెంట్కి, మస్తు లేట్ అయింది అనమాట. మొత్తం సంగీతనే చేసింది.
ఎవరో ఒకరి మీద వేసిన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అమ్మ అయ్యో వాళ్ళు అయిపోయింది.
ఆహా లేదు, రూట్లు చెప్పొచ్చా? మేము అసలు ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాలి, మధ్యలో మార్నింగ్ పికప్ చేసుకునేది ఉంది. ఆయనేమో డైరెక్ట్ ఈవెంట్ కి టీ హబ్ కి పెట్టుకున్నాడు లొకేషన్, నేనేమో నా లొకేషన్ పెట్టుకొని కన్ఫ్యూజ్ అయ్యి ఊరంతా తిరిగి తిరిగి 1 అవర్ తిరిగినాం ఇప్పుడు మేము.
అంటే నేను విజయవాడ నుంచి వచ్చినా కదా, హైదరాబాద్ చూపించాలని ఫిక్స్ అయిపోయింది అనమాట. అట్లా రాంగ్ రూట్ పెట్టేసి మొత్తానికైతే చూపించేసాను
ఎంత సీరియస్ గా కొట్టుకొని కొట్టుకొని చూపించిన ఇంత
అట్లా. నిజంగా చెప్తే నంబరు, అసలు ఫుల్ నీరసం వచ్చేసింది నాకు. ఇంకా హోప్స్ వదిలేసుకున్న టైంలో ఇప్పుడే కొంచెం దగ్గరకు వచ్చినాం అనమాట. 8 minutes అని ఎప్పటి నుంచో చూపిస్తుంది, అది ఇప్పుడు ఇంకా 5 minutes దగ్గర ఆగింది.
8 minutes అని హాఫ్ అన్ అవర్ నుంచి
ఏందబ్బా హాఫ్ అన్ అవర్ అయింది. ఏందో అండి, ఎక్కడి నుంచో ఎక్కడికి. నువ్వు గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉన్నావులే హైదరాబాద్ చూపించాలని. కార్ అద్దాల్లో నుంచి వెళ్ళి బాగా చూపిస్తుంది, బాగా చూస్తున్నాను. నేచర్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను.
ఎంజాయ్ చేయి, హైదరాబాద్ ఎంత చూసేసినా అని చెప్పుకోవచ్చు నువ్వు.
అది అలాగే ఉంది చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈమె నాకు ఈ కిటికీలో నుంచి చూపించింది, మీకు ఈ చిన్న కిటికీలో నుంచి నేను చూపిస్తున్నట్లుంది.
అంటే బాగుంటది.
ఏంటిదబ్బా ఇది?
అదే అదే అంటారు కదా బ్రిడ్జ్.
అదేనా?
అదే అదే దుర్గం చెరువు.
దుర్గం చెరు, దుర్గం చెరు,
అదేనా? ఆహా, ఇనార్బిట్ మాల్ ఇవన్నీ ఇక్కడేగా అయితే ఇటు పక్క.
ఇక్కడే నైట్ టైం బాగుంటది తెలుసా.
ఐక్యా.
ఫైనల్ గా నేను ఈ బ్రిడ్జ్ మీద ఎక్కాను. నాగి ఈ బ్లాగ్ చూస్తావు కదా, నేను ఇది తీసుకురాలేదు లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఇవాళ నేను ఎక్కాను ఇది దుర్గమ్మ చెరువు.
బ్యాక్ సైడ్ నుంచి బాగుంది బ్రిడ్జ్ బాగా.
ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎప్పుడు చూసినా కూడా అదో రకమైన ఎగ్జైట్మెంట్ ఉంటుంది నాకైతే. కొత్తగా చూస్తూ ఉంటాను, భలే అనిపిస్తుంది ఇవి చూస్తుంటే.
వచ్చేసామండి. చూసావా ఈ లైటింగ్కి కరెక్ట్గా ఉంది మేకప్, అదే చెప్తున్నా.
అవును, డల్లుగా ఉండాలి లైక్. ఇక్కడ ఎవ్వరం వాడరు వ్లాగ్స్ వ్లాగ్స్ వ్లాగ్స్.
ఇప్పుడు చూసుకుంటున్నా అబ్బా, నా జుట్టు షార్ట్ ఉంది కానీ బాగుంది, బాగుంది కదా.
అరే ఫోన్
ముగ్గురం చూడండి ఎట్లున్నాము.
ఇట్లా ఇట్లా నువ్వు ఏ ఇట్లా చూడండి.
వావ్.
ఈవెంట్లోకి ఎంట్రీ కాగానే ఇలా ఒక బ్యాండ్ అయితే వేస్తారనమాట, సోషియా వుడ్ది. మనకి క్రియేటర్ కలెక్టివ్కి ఏదైతే ప్రాసెస్ ఉందో సేమ్ ఒక్కరికే ఎంట్రీ అండి. అందుకే నాగి లేకుండా ఫస్ట్ టైం ఒక ఈవెంట్కి అయితే వచ్చాను. అసలు పలకరించని వాళ్ళు లేరు అన్న ఇది లేదండి, చాలామంది పలకరించారు. అసలు నాకైతే భలే హ్యాపీ అనిపించింది. చాలామందిని మీట్ అవ్వని వాళ్ళని కూడా ఇప్పుడు మీట్ అయ్యాను. అండ్ సుమ కనకాల గారు కూడా వచ్చారు.
Thanks నాకు మైక్ ఇచ్చినందుకు. దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. 1 మిలియన్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు నన్ను అవార్డు ఇవ్వమని అడిగారు.
మెట్ విత్ పిచ్చెక్కిస్తా బాబీ గారు.
Yeah!
Thank you so much అండి. హాయ్ చెప్పండి.
Hello. Hi.
మీ రెసిపీ మా వారు నాకు చేసి పెట్టారు, అది మీకు షేర్ చేశాను, అప్పుడు మాట్లాడారు నాతో.
అవునా? అవునవును. నేను విజయవాడ వస్తాను, కలుస్తానని చెప్పారు.
అది గుర్తొచ్చాను, మీరు గుర్తుపట్టారు.
యాహ్! గుర్తుందండి.
సో ఫైనల్లీ నేను వచ్చాను, మీరు రాలేదు ఇప్పుడు దాకా.
అవునవును. యాహ్!
వస్తాను, ఖచ్చితంగా వస్తానండి.
Nice to meet you.
Nice meeting you. Thank you. Thank you.
నుంచి వచ్చిన finally met with Kalpana Ponnam.
Thank you. Last time YouTube creator దానికి మరీ మెసేజ్ చేసింది నాకు, అక్క మీరు ఎందుకు రాలేదు, మీకు ఇన్విటేషన్ రాలేదు.
చెప్తా.
ఇప్పుడే చెప్తున్నా తనతోని, ఇట్లా ఒకరు అడిగిర్రు అప్పుడు దానికి రాలేదు, దీనికి వచ్చిందిలే అనేసి.
అవునా,
Thank you.
nice to meet you అక్క. హాయ్ చెప్పండి.
All the way from Kerala here, God's own country, super and keep influencing.
మా వారికి చాలా ఇష్టం. అవునా, వస్తే చాలా పిల్లలు బాగున్నారా?
అమ్మ మీ పేరు చిన్నియేనా?
చిన్ను
Thank you, thank you very much Suma గారు.
మీరు బెంగళూరు కూడా వెళ్ళారుగా? మీ డాడీ తప్పించి రాలేదు,
సో లాస్ట్ అవార్డు తీసుకునేటప్పుడు వారికి 7 lakh Subscribers ఉన్నారు.
hi.
All the way from Kerala Ajit Anil గారు.
మనం ఒకటి.
మంగళగిరి విజయవాడ.
అంతే కదా.
మాది వరంగల్, తెలంగాణ.
నేను తెలంగాణ, తర్వాత అక్కడ కోడళ్ళు అంతే ఇక్కడ పుల్లలు.
ఇంక దిగితే అక్కడ అక్క వాళ్ళతో దిగాలి, అక్క వాళ్ళు దొరకరు మనకి.
Request Anil social wood awards.
చాలా హ్యాపీగా చాలా బాగుంటాయి. అక్కయ్య కూడా బాగుంటాయి బ్లాగ్స్. రాలేదా?
నెక్స్ట్ వచ్చేసరికి నాని విజయవాడ అబ్బాయి దాడి చిరంజీవి రెడ్డి. తెలుగు రైతు బడి ద్వారా వ్యవసాయ పద్ధతులు చెప్తున్నటువంటి రాజేందర్ రెడ్డి జులకంటి గారు. తెలుగు రైతు బడి రాజేందర్ రెడ్డి జులకంటి.
మా అన్నయ్య చాలా ఇబ్బంది పెట్టారు ట్రైన్ లో మీరు. అవునా? నేను తిట్టేశానండి, రండి రండి అన్నయ్య రండి. చాలా హ్యాపీ. మా వారు వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. వచ్చారు కానీ రిలేటివ్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. అలా thank you, thank you. బాగా చేస్తున్నారు. అన్న వదిన మీరు
లాస్ట్ టైం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవార్డు పొందిన వ్యక్తి
హాయ్ అండి, బాగున్నారా?
శ్రీ.
చాలా హ్యాపీ. నిజంగా మా ఆయన వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. లాస్ట్ టైం ఈవెంట్ కూడా మిస్ అయ్యాము, మిమ్మల్ని మిస్ అయ్యాము.
Next Chinnu 6542 Chinnu Jagguboy official Bali Jagadishwar గారు.
మేము వచ్చాం, మీరు రాలేదు. ఇదిగోండి అమ్ము ఆర్కే అసలు fluency ఉంటుంది చూడండి. అలా అలా ఒకటి ఒకటి అనొచ్చుగా కూడా.
I request Srinath Reddy గారు from Raman Fort to please join the dais. అరే మామ ఛానల్ మహంతి రమణ బ్లాగ్స్ ఉపేంద్ర గని వారి రావాల్సిందిగా, ఉపేంద్ర
తీస్తున్నా, నా బ్లాగ్ లో కూడా యాడ్ చేద్దాం. లహరి హాయ్.
దేవరకొండ వారిని రావాల్సిందిగా కోరుతున్నారా.
మౌని, మౌనిక.
అమూల్య
నెక్స్ట్ జయోమయం సూర్యప్రకాష్ కురుపూడి. జయోమయం సూర్యప్రకాష్. నెక్స్ట్
వదిన పిల్లలు రాలేదన్నా, అక్కడి నుంచి ఒకరే వచ్చారా? Thank you అన్న, nice to meet you. Finally happy, చాలా happy.
Hi, finally కలిసాం. అసలు ఇప్పటి వరకు చాలా సార్లు అనుకున్నాం కలుద్దామని, ఫస్ట్ టైం కలిసినట్టు అనిపించట్లేదు తెలుసా అసలు.
అవును నిజంగా నిజంగా అలా లేదు, నిజంగా చాలా హ్యాపీ.
రిపీటెడ్ గా కలిసినట్టుంది అసలు, ఫస్ట్ టైం కలిసినట్టు. So happy.
వస్తాం కదా, రాకపోతే ఎట్లా మళ్ళీ.
లేట్ వస్తాను, నేనే లేట్ వచ్చా, ఇప్పుడే వచ్చా నేను. ఫైనల్లీ హారిక అక్కని కలిసేసాను అనమాట. చాలా నేను షాపింగ్ బ్లాగ్స్ ఫస్ట్ చేసింది షాపింగ్ బ్లాగ్స్, తర్వాత నేను అప్పుడు చేసినప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా చూస్తూనే ఉంటాను. అలా thank you రా, మొత్తానికి కలిసేసాను.
ఇలా నేనే లేట్ వచ్చాను అనుకున్నా, అందుకే ముందు
నేను ఇప్పుడే వచ్చా, నేనే లేట్ వచ్చా.
అందరు వస్తున్నారు.
అదే అప్పుడు మీట్ అవుదాం అనుకున్నాను, అప్పుడు అవ్వలేదు. సరే ఫైనల్లీ ఇప్పుడే హాఫ్ అన్ అవర్
నెక్స్ట్ వచ్చేసరికి శ్రీనివాస్ గౌడ్ చీకటి, తెలుగు ఎస్ఎస్.
అవునా, ఒకరే వచ్చారా?
Srinivas Goud Telugu SS.
భోంచేసారా? ఇదంతా ఫుడ్ కోసం క్యూ కట్టారు. చాలా హ్యాపీ ఫీల్ అయింది మిమ్మల్ని చూపిస్తే.
Hi hi Princy, how are you?
hi princi అని హాయ్ చెప్పండి. Prince అమ్మ చూస్తావుగా, హాయ్ చెప్పారు మీకు.
Subbalakshmi, నీకోసం సుబ్బలక్ష్మి హాయ్ చెప్తుంది.
Subbalakshmi పావని కూడా హాయ్ చెప్తుంది. Thank you, thank you so much అండి. Thank you so much. నిజంగా చాలా హ్యాపీగా ఉంది మీరు ఫైనల్లీ మెట్ బాగుంటాయి.
ఒక 15 నిమిషాల్లో ఈ వేదిక పైన సైబర్ ఎక్సలెన్స్.
ఇది ఒక మంచి గెట్ టుగెదర్ లాగా అనిపించింది. చాలామంది క్రియేటర్స్ని అయితే మీట్ అయ్యాను అనమాట. చాలా మందితో మాట్లాడాను, చాలా విషయాలు షేర్ చేసుకున్నాము. చాలా చాలా ఫన్ క్రియేట్ అయింది. మస్తు ఎంజాయ్ చేశాను ఈవెంట్ని అయితే. పర్టికులర్గా ఈవెంట్లో ఇవి డిస్కషన్ చేశారు అలాంటివి ఏమీ లేవు. సో జస్ట్ 1 మిలియన్ వాళ్ళకి సుమా కనకాల గారితో అవార్డ్స్ ఇప్పించారు. తర్వాత 4 to 9 lakhs ఉన్న వాళ్ళకి, తర్వాత 4 lakhs below ఉన్న వాళ్ళకి ఇచ్చారు. కానీ 3 lakhs ఉన్న వాళ్ళకి కూడా అవార్డ్స్ ఇచ్చారు. 2 lakhs ఉన్న వాళ్ళకి, 1 lakh ఉన్న వాళ్ళకి కూడా అవార్డ్స్ ఇచ్చారు. కొంచెం అక్కడ ఏదో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. అట్లా కొంతమందికి అవార్డ్స్ ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. మాకు కూడా వస్తాయని ఎక్స్పెక్టేషన్స్తో ఉండే, బట్ రాలేదు. లాస్ట్లో చిన్న మెడల్ లాంటిది అయితే ఇచ్చారు, అవార్డు రాలేదనమాట. అక్కడ కొంచెం డిసాటిస్ఫాక్షన్ వచ్చేసింది నాకు, సంగీతకి, మోనూస్ కిచెన్, ఇంకా అమూల్య ఉందిగా వాళ్ళకి, ఇట్లా చాలామందికి ఇవ్వలేదు. చాలామంది ఫీల్ అయ్యారనమాట అక్కడ. నిజంగా అది కొంచెం హర్టింగ్ అనిపించింది. ఫుడ్ అయితే చాలా బాగుంది.
హాయ్ అండి.
ఇది షేర్ చేసుకోవచ్చా వీడియో? ఇది ఒకటైతే షేర్ చేసుకో.
చేసుకోవచ్చు, ఏం కాదు. Thank you, nice finally nice to meet you అండి.
ఒకదాని.
మా వారు హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే నా డ్రీమ్ అయినా కూడా దగ్గరలో ఉన్న కలవలేను.
అన్న హాయ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇక్కడ ఇలా కలిసాం, నాకైతే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. సరే, ఉంటాను, bye.
Thank you, thank you so much. ఇక్కడ వచ్చేసి ఈవెంట్లో ఫుడ్ ఎవరైతే చూసుకున్నారో వాళ్ళకి ఆ ఫుడ్ది సంబంధించింది రివ్యూ ఇవ్వమని చెప్పేసి అడిగారనమాట. సో రివ్యూ అయితే ఇచ్చేసాను. నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఫుడ్ అయితే సూపర్ టేస్టీగా ఉందనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మేము గోంగూర చికెన్ అండ్ చికెన్ టిక్కా, ఇంకోటి చికెన్ పకోడీ కానివ్వండి, క్రిస్పీ కార్న్ పకోడీ, అలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ట్రై చేశాను. ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అదే రివ్యూ అయితే ఇచ్చాను, మన ఛానల్ నేమ్తో చెప్పేసి రివ్యూ అయితే ఇచ్చాను.
చెప్పన్నా
నేను కూలర్ Nag Nyagi channel.
కాదు, అమ్మ పేరు బాగా పెట్టుకున్నానా? Thank you, thank you. Photo me channel పేర్లు కూడా చెప్పండి.
Crazy Thoughts Telugu, please subscribe.
Pushpa Trendy talks. So ఈ వీళ్ళ ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, thank you so much అక్క.
పెట్టేసి నీకు రెండేసారు ఒకటేసారు,
ఎందుకంటే నేను తినలేదు, ఇంకా నువ్వు తిన్నావు కాబట్టి. మాకు గ్లాసుల్లో గులాబ్ జామ్ బాగుంది కదా.
బాగుంది. చెప్పండి.
Hi, so sweet sister.
Same to you. బాగుంది పాప.
బాగుంది. You're looking so sweet తెలుసా, నిజంగా చాలా బాగున్నావు అసలు.
Thank you. మొత్తం మొత్తం సెట్ వచ్చేసింది కదా అందుకే. చెప్పండి.
హాయ్.
చాలా హ్యాపీగా ఉంది. ఇలా బాగుంటది ఈవెంట్స్. మెయిన్ మా ఆయన అలా బాగుంటది.
నేను నాకు లాస్ట్ మినిట్ దాకా నేను వస్తానని తెలియదు. పార్వతి ఉంది కదా.
Again hi, again
Again hi. Parvathi Telugu blogs, Sangeetha Sudhakar.
hi అండి. నేను
మంచి మంచి రీల్స్ తీసామండి. 2 రీల్స్ ఏమో తీసాం, బాగా వచ్చాయి, ఖచ్చితంగా చూడండి. ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్స్ చేశాను. ఎంత బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ లొకేషన్, సూపర్ ఉంది అసలు. చిచ్చే రెస్ట్ రూమ్ కూడా వదలలేదండి వీడియోస్కి. అబ్బే.
అయ్యో
ఇప్పుడు బయట అంటే నీకు వేల మంది, వందల మంది నీ వెంబడి ఉరికొస్తా ఉంటారు because you're star. కోర్టులో అదే అంత ఏం లేదే. జడ్జ్ పైన తల పైకి కూడా అని చూడడు నేను. అండ్ ఆల్ అడ్వకేట్స్ కి స్పేస్ కూడా ఉండదు. So this way you can find any space to sit.
ఈ రీల్స్ మాత్రం చాలా ఇష్టం నాకు.
Case. It's a very big case.
Thank you.
Go back. All YouTubers are uploading videos and all.
Hi చెప్పేసేయండి.
Viraj గారు వచ్చారు మనకు అక్కడ count 100. You can maybe raise the hand. 1, 2, 3 or 4 or which option?
Miss my food.
First one is
ఇక్కడ వచ్చిన కొంతమంది గర్ల్స్ ఇచ్చిన టైటిల్, మేము ఇచ్చింది కాదు. So South Indian Hrithik Roshan. So thank you.
To be honest, Baby, I will take this as an opportunity to thank Watch Baby and made it a big success. It means a lot for us. Thank you, thank you so much for that. And ఒక మూవీ జనాల్లోకి వెళ్ళి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రీచ్ అయ్యి అది ఆడాలి అంటే సో మెనీ ఫ్యాక్టర్స్.
అమ్మో అమ్మో,
మేము చేసేటప్పుడు మా టీమ్ హార్డ్ వర్క్, ఎఫర్ట్స్ ఇవి ఒక్కటే కాకుండా అది బయటకు వచ్చిన తర్వాత దాన్ని ఎంకరేజ్ చేసిన మీ అందరికీ,
వీడియో తిత్తంటే అక్కడెక్కడో చూస్తావేంటక్క.
వచ్చిన క్రియేటర్స్ ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? లాస్ట్
నేనైతే ఈవెంట్ని చాలా ఎంజాయ్ చేశాను. న్యాగీ రాలేదన్న ఫీలింగ్ ఒక్కటే. ఇంక ఇక్కడ అదాన్ టీవీ అన్న సుధీర్ అన్న ఉన్నాడుగా, ఆయన కూడా అవార్డు అయితే ఇచ్చేశారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానండి. ఫైనల్లీ మన ఛానల్ కూడా ఒక మెడల్ అయితే వచ్చేసింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ స్టేజ్ ఎక్కడం, ఆ అవార్డు కూడా తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మంచి గుర్తుండిపోయే మూమెంట్ అనమాట.
పిల్లలు న్యాగీ రాలేదు అన్న కొంచెం బాధ తప్ప ఈవెంట్ అంతా చాలా బాగా జరిగింది. బాగా ఎంజాయ్ చేశాను. అందరితో మాట్లాడాను, అందరితో చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాను. ప్రతిసారి అందరు ఈ వీడియోస్ తీసుకుంటాను కానీ పోస్ట్ చేయడానికి అవ్వదు. ఈసారి చేసేసా.
ఎవరి చేయలేదు మనం. ఇదిగోండి మంచి మంచి మెడల్స్ అయితే వచ్చాయన్నమాట.
అది నాది కూడా షార్ట్.
ఇక్కడ బాగా కనబడుతుంది రండబ్బా అమ్మో. సో ఫైనల్గా ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. ఈవెంట్లో పార్టిసిపేషన్ కన్నా కూడా మేమంతా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఒక గ్యాంగ్ గ్యాంగ్.
చాలా బాగుంది. కొత్త పరిచయాలు, కొత్తగా ఏం లేదు, అంత పాత పాతగా ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అలాగే ఉన్నాము. సో చాలా బాగా జరిగింది ఈవెంట్ అయితే. అండ్ అందరికీ bye bye and please subscribe to our channels.
bye.
So bye.